అమ్మో,
పదండి సార్.
ఏదేమైనా ఫస్ట్ టైం ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కినందుకు చాలా హ్యాపీగా ఉందిరా. అమ్మా, తాగేసి నడుపుతున్నారేంటి సార్?
అవును సార్, మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్లో కారు తోలుతున్నామా? విమానమే కదా, ఎత్తటం దించడమే, దాని పని అది చేసుకుంటుంది.
కరెక్టే సార్, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ సార్, ఆ బస్సులు రైలు ప్రయాణాల కంటే విమానం ప్రయాణం చాలా ఫంటాస్టిక్గా ఉంటుంది సార్. సార్ నాకు డౌటు, హైదరాబాద్ వెళ్ళటానికి ఎంత టైం పడుతుంది సార్?
ఎంతసేపు మాస్టారు, మన పేర్లు చెప్పుకునే లోపు హైదరాబాద్ వచ్చేస్తుంది అంతే.
అలాగా?
నా పేరు సుబ్బు అండి, ఈయన బాలరాజు గారు.
నేను బిజీ బాలరాజ్ సార్, బిజీ బాలరాజ్.
ఈయన పేరు అయ్యర్.
అయ్యారా? Super sir.
Venugopala Iyer.
ఓహో
చిన్నస్వామి వేణుగోపాల అయ్యర్.
ఓ ఫంటాస్టిక్.
ముత్తుస్వామి చిన్నస్వామి వేణుగోపాల అయ్యర్.
ఆహా
நம்ம பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
ఆహా,
நம்ம ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
అబ్బో
நம்ம திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
కొంచెం లాంగర్ అయినా ఫంటాస్టిక్ గా ఉంది సార్.
இல்ல சார், இருக்கே.
ఇరక
நம்ம ஸ்ரீனிவாசன் திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசுவாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர்.
అబ్బా సూపర్ సార్, సూపర్ సార్ మీ పేరు సార్. మీ పేరు చెప్పేలేపు హైదరాబాద్ అండి సార్, అమెరికా వెళ్ళిపోవచ్చు సార్.
సార్, ఇది నా అసలు పేరు ఇల్లే, என்னோட ముద్దు పేరు.
ఆ ఓ ముద్దు పేరు,
ముద్దు పేరా? అవునా?
ఆమా ఇருக்கு సార్.
అసలు పేరు వేరే ఇరికే.
ఏంటి సార్ అది?
రాజశేఖర రాజగోపాల శ్రీనివాసన్ తిరుచాపల్లి ఏటుపల్లి
అవసరం
మీరుండండి సార్, నేను మేనేజ్ చేస్తాను.
ముత్తుస్వామి చిన్నస్వామి వేణుగోపాల.
గురుగారు, మీరు అస్తమాన ఆకాశంలో తిరుగుతుంటారు కదా, సూర్యుడిని ఎప్పుడైనా చూసారా?
సార్, చాలా సార్లు చూశాను, ఎక్కడెక్కడ పడి ఉంటాడు ఆ చంద్రుడు.
మరి చంద్రుడిని?
చంద్రుడు
ఏంటి సార్? ఏంటి సార్? ఏమైంది సార్? ఏంటి సార్?
సార్, ఆ చంద్రుడు, ఆ చంద్రుడు గురించి అడగండి సార్.
ఏ
చిన్నప్పుడు మా అమ్మ చందమామ రావే జాబిల్లి రావే అని గోరుముద్దలు తినిపిస్తూ ఆ చంద్రుడిని పిలిచేది సార్. కానీ అతను రాలేదు సార్. దాంతో మా అమ్మ ఫీల్ అయింది, నేను హర్ట్ అయ్యాను. ఆ తర్వాత పైలట్ అయ్యాను సార్. ముప్పై ఏళ్ళ నుంచి చదువుతున్నా సార్ ఆ చంద్రుడి కోసం. But I never met him sir. ఈ సూర్యుడు మటుకు రోజు కనపడతాడు సార్. ఆ చంద్రుడి సార్ నాకు కనపడాలి.
సార్ సార్ సార్
గురుగారు, sir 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 cool sir,
నేలకి
ఉండండి సార్, ఉండండి sir.
cool sir, cool sir. వాడిని నేను మేనేజ్ చేస్తాను కదా, మ్యూజిక్తో డైవర్ట్ చేస్తాను.
ఎలాగా? ఓకే
ఆడు రాడు సార్. ముప్పై ఏళ్ళ నుంచి వెయిటింగ్ ఎక్కడ. ఆడు రాడు, ఆడు రాడు,
సార్ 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 మీరు ఎక్సైట్ అవ్వకండి సార్. అరే ఏంటి అన్ని చందమా పాటలు వస్తున్నాయి, ఛానల్ మార్చరా బాబు.
మన టైం బ్యాడ్ సార్, ఈరోజు పౌర్ణమి. ఈసారి మీరు ట్రై చేయండి.
నేనా? ఓకే. అమ్మా హిందీ సార్,
ఆడు రాడు సార్. మీరు హిందీలో పిలవండి, మలయాళంలో పిలవండి, తమిళంలో పిలవండి, ఆడు రాడు సార్. మీరు రండి సార్, రండి, కూర్చోండి సార్, పోరండి సార్,
ఎక్కడ ఎక్కడికి సార్?
నువ్వెలా నడుపుతావురా?
పెట్టుకోండి, పెట్టుకోండి. I hurted, I hurted sir, I hurted, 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 hurted.
sir sir ఏంటి sir?
నువ్వేంట్రా పెద్ద ఎక్స్పీరియన్స్ పైలట్ లాగా ఓ తిప్పేస్తున్నావు?
ఆయన పట్టుకోమన్నారు కదా సార్.
ఆడు పట్టుకుంటే పట్టుకుంటావా? ఏది పడితే అది పట్టుకోకూడదురా. అయ్యి బాబాయ్, వీడు మందు కొట్టేస్తున్నాడు రా.
మనకు కూడా రెండు పెగ్గులు అడుగుతాం సార్.
రే
సార్ ఎదురుకుండా కొండలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చేద్దాం
అమ్మో రే, ఇదంతా నీ వల్లేరా,
బ్రేక్ వేసే పక్క వెళ్ళిపోతాయి.
సార్?
నీ వల్లేరా.
స్టడీ స్టడీ
కొండలు సార్, సార్ కొండలు సార్, సార్ కొట్టకండి సార్.
స్టడీ.
అరే వీడు తాగేసి పడిపోయాడు రా, ఇప్పుడు ఏం చేయాలరా బాబు? అయ్యో
సార్ కొండ దగ్గరికి వచ్చాం, పోనీ ఇటు తిప్పేస్తాను.
అరే ఆగా ఆగా. హలో హలో, అక్కడ ఎవరన్నా ఉన్నారా? మా గోడ ఎవరికైనా వినిపిస్తుందా?
నాకు వినిపిస్తుందండి.
నీకు కాదురా. హలో హలో హలో, ఎవరికి వినపట్టలేదురా.
హలో,
హలో, ఎవరైనా ఉన్నారా?
హలో, ఎవరన్నా ఉన్నారా?
నమస్కారం. నా పేరు డీకే బోస్, బోస్ డీకే అని కూడా అంటారు. హైదరాబాద్ ఫ్లయింగ్ క్లబ్కి స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం ఏంటయ్యా, మా ప్రాణం పోయేలా ఉందా బాబు.
మీ వాయిస్ బాగుంది.
వాయిస్ బాగుందా? పాట పాడా పోనీ.
వద్దులే, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు.
ఇటువంటి సార్. సార్ మీ ఒక ప్రైవేట్ ఫ్లైట్లో ఉన్నాం సార్. మా పైలట్ తాగి పడిపోయాడండి.
మరి ఫ్లైట్ ఎవరు తోలుతున్నారు భయ్యా?
నేను నేనే
నేనే నేనే అంటే ఎవరు భయ్యా?
సుబ్బు సుబ్బు సుబ్బుని.
చూడు సుబ్బు సుబ్బు సుబ్బు, చూడు ఒక్కసారి సుబ్బు, నీకింతకు ముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా భయ్యా?
నా పేరు ఒకసారి సుబ్బు సార్.
అనుభవం వాడు పిండా కూడా సార్, వాడికేం తెలీదు. వాడేమో తాగి పడిపోయాడు. కర్మ దింపబోయే బాబు, నీకు దండం పెడతాను.
ఓకే, అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి. పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి. దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. సహజంగా ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు ఇరవై టన్నుల మూడు వందల గ్రాములు. దానికి రెండు ఇంజిన్లు, రెండు ప్రొఫెల్లర్స్, రెండు ఫ్యాన్స్ ఉంటాయి భయ్యా.
ఒరే నీచుడా, నువ్వే మమ్మల్ని చంపేటట్టున్నావు. ఎలా దిగాలో చెప్పరా.
ఫ్లైట్ కిందకి దింపడానికి రెండు ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి, మూడోది కాక్పిట్లో ఉంది. ఇవి మీకు చెప్పడానికే నేను ఇక్కడున్నాను భయ్యా. ఇప్పుడు మీరు ముందుకు చూడండి, మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్యా.
మా చావు కనపడుతుంది.
లేదు లేదు, చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా భయ్యా?
అదిగో
ఆ ఉంది ఉంది,
దాని పక్కనే ఓ రెడ్ బటను.
ఆ నొక్కేసా.
నొక్కకూడదు, అది నొక్కితే మెయిన్ ఇంజిన్ ఆగిపోతుంది భయ్యా.
వాడు చెప్పేది పూర్తిగా అనుకోండి, ఎందుకు నొక్కారు?
మేనేజర్ పట్టుకుని కొట్టేస్తారా ఏంట్రా?
కాసేపులో చచ్చిపోయేదానికి మేనేజర్ అయితే ఏంటి, ఎంప్లాయ్ అయితే ఏంటి?
మెయిన్ ఇంజిన్ ఆగిపోయినా రెండో ఇంజిన్ షురు. షురు అంటే కంపెనీ పేరు భయ్యా. చాలా మంచి కంపెనీ, కానీ ఎప్పుడు పనిచేస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో ఆ కంపెనీ వాడు కూడా గ్యారంటీ ఇవ్వలేడు.
మేము మాత్రం పోవటం గ్యారెంటీ.
సార్ అది చూడండి సార్, హోర్డింగ్.
అయ్యో ఒరే, నీకు దండం పెడతాను, ఎలా దించాలో చెప్పరా.
ఓకే, ఒకసారి మీ పెట్రోల్ ఇండికేషన్ ముళ్ళు ఎక్కడుందో చూసి చెప్పండి.
ఇండికేషన్ thank God, ఇక్కడ రెడ్ సిగ్నల్ పడింది సార్.
దాని అర్థం మీ పెట్రోల్ కూడా అయిపోయిందని.
పెట్రోల్ అయిపోయిందా? ఏంట్రా పెట్రోల్ అయిపోయినప్పుడు చూసుకోవాలి కదా.
ఏంటి సార్ ఎంప్లాయీని కొడుతున్నారు?
ఎంప్లాయీలే తొక్కలేదు, ఐదు నిమిషాల్లో చచ్చిపోతుంటే.
మీరు ఉండండి సార్. మీ ఇప్పుడు ఏం చేయాలి సార్?
ఇప్పుడు మీరు ఏ దిక్కులో ఉన్నారు భయ్యా?
ఏ దిక్కు లేకుండా ఉన్నాం.
అయితే నేను చెప్పినట్టు తూచా తప్పకుండా అనండి.
ఆ చెప్పండి.
ఓ భగవంతుడా,
ఓ భగవంతుడా,
ఓ భగవంతుడా,
నమో వెంకటేశ,
నమో వెంకటేశ,
నమో వెంకటేశ,
మేము ఏ పాపం అన్నా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమింపుము,
మేమే పాపన చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమిస్తూ.
మేము ఏ పాపమైనా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమించు,
మమ్మల్ని దయతో నీ దగ్గరికి తీసుకుని వెళ్ళిపో.
మమ్మల్ని దయతో నీ నో మీ చావు మీ చావు.
చూడండి భయ్యా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఎప్పుడో ఒకప్పుడు చనిపోవలసిన వాళ్ళమే. ఎందుకంటే చావు అనేది ఒక నిజం, దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇది నేను చెప్పడం లేదు, ఎన్నో పురాణాలు ప్రకటించాయి. చావు అనేది స్టెప్ బై స్టెప్ ఎలా దగ్గరికి వస్తుందో మనుషులు తెలుసుకోలేరు, సడన్ గా వచ్చేస్తుంది.
అరే
ఓరి పిచ్చి నా కొడకలారా, మీరు అడిగింది నా హెల్ప్ అన్న ప్రాణాలా? రేయ్, నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని హెల్ప్ అడగలేదు తెలుసా? మీరు వచ్చేస్తుంది. అయ్య బాబాయ్, help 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 అయ్యో హెల్ప్ హెల్ప్
సార్ వచ్చేసాం, గట్టిగా పట్టుకోండి. వచ్చేసాను సార్.
ఏంట్రా నడకేంట్రా మెయిన్ రోడ్డు మీద నడుస్తున్నట్టు అయిపోతారా? తప్పడే తప్పండి రే, తప్పండి రా.
ఒరేయ్, వదిలేసి వెళ్ళిపోతున్నారట్రా రేయ్.
మధునా? హలో
హాయ్ సుబ్బు, గోవా ఎలా ఉంది?
నేను గోవాలో లేను, హైదరాబాద్లోనే ఉన్నాను.
అదేంటి?
ఆ రౌడీ బ్రదర్స్ అక్కడ కూడా వాళ్ళ మనుషులు పంపించి భయపెట్టి ఇక్కడ తీసుకొచ్చారు. తీరా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎల్లుండి మంచి రోజు వాళ్ళ చెల్లిని తీసుకుని వరంగల్ రమ్మంటున్నారు. నాకు చాలా భయంగా ఉంది మధు.
భయం ఎందుకురా? నేను చెప్పినట్టు చెయ్యి. డైరెక్ట్ గా అమ్మాయి దగ్గరికి వెళ్ళి.
మీ అన్నయ్యలు పెట్టి టార్చర్ నుంచి నేను బయటపడాలంటే మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి.
ఏ హెల్ప్?
అది మీరు ఒకసారి వర్జినిటీ టెస్ట్ చేయించుకోవాలి. సారీ అండి, ఒక అమ్మాయిని అలా అడగకూడదు నాకు తెలుసు, కానీ ఈ ప్రాబ్లం వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. నేనేం చేస్తాను నాకే తెలియట్లేదు. I'm really very sorry. అమ్మ, ఈ టైంలో అయితే నా ఇంటికి వచ్చిందేంటి?
హాయ్,
నువ్వేంటి చీకటి పడితే చంద్రముఖిలా నా ఇంటికి వచ్చేస్తాను? కొంపతీసి పోయిన జన్మలో ఇల్లు నీదా?
ఈ డ్రెస్ నీది. ఈ డ్రెస్ అంటే మీకు చాలా సెంటిమెంట్ అన్నారు కదా, అందుకే తీసుకొచ్చాను.
Thanks.
నీతో కొంచెం మాట్లాడాలి.
కూర్చోండి.
మీరు చెప్పిన దాని గురించి ఆలోచించాను.
దేని గురించి ఆలోచించారు? కొంపతీసి నా ఇంటి గురించా? నాకున్నది ఇది ఒకటేనండి బాబు.
చిచి, అది కాదు, నేను మెడికల్ చెకప్ చేయించుకుందాం అనుకుంటున్నాను.
చాలా thanks అండి, thanks a lot. ఇప్పటికైనా నా బాధ అర్థం చేసుకున్నారు. Thank you. I'm really sorry అండి. జ్యూస్ తాగుతారా?
No no no.
వంటల పుస్తకాలు, పాటల పుస్తకాలు, వంటల పుస్తకాలు, పాటల పుస్తకాలు, ముగ్గుల పుస్తకాలు, జోకుల పుస్తకాలు, వంటల పుస్తకాలు.
అయ్యా, నాకు నడిచే ఓపిక లేదు, నా వల్ల కావడం లేదయ్యా. నిన్నటి నుంచి ఏమీ తినలేదు కదా, చాలా నీరసంగా ఉంది. అబ్బా.
రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వండి.
కొంచెం ఓపిక పట్టు లక్ష్మి, ఇవాళ ఎలాగైనా ఒక్క పుస్తకం అన్నా అమ్మి నీ ఆకలి తీరుస్తాను. కథల పుస్తకాలు, పాటల పుస్తకాలు, వంటల పుస్తకాలు, కథల పుస్తకాలు, జోకుల పుస్తకాలు, ముగ్గుల పుస్తక.
బిస్కెట్ ప్యాకెట్ క్యాన్సిల్. జాగ్రత్తమ్మా, లేక జాగ్రత్తగా. పుస్తకం ఒకటి ఎంతండి?
ఇరవై రూపాయలండి.
ఓ ఐదు పుస్తకాలు ఇవ్వండి.
ఇదిగోండి బాబు.
నువ్వు చదవ్వా?
నాకు బుక్స్ చదివే అలవాట్లేదు.
అలాంటప్పుడు ఈ బుక్స్ కొనకుండా డబ్బులు ఇచ్చి ఉంటే అతను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదా.
అలా ఇస్తే అతను తీసుకోడు.
లక్ష్మి తిను.
కళ్ళు లేకపోయిన పుస్తకాలు అమ్ముకుని వాళ్ళ ఆకలి తీర్చుకుందాం అనుకుంటున్నాడు. అతనికి అడుక్కునే ఆలోచన లేదు. అతను అడగకుండా దానం ఇచ్చి అతని ఆత్మాభిమానాన్ని హర్ట్ చేయలేను. అయ్య బాబాయ్, బాంబులు! ఏంటిదంతా?
ఎలా ఉన్నా బావా? బావ గారికి జిందాబాద్, బావ గారికి జిందాబాద్.
అలా దించొద్దలుడు బాబు. ఏయ్ అది లెక్క.
ఎవడి వరంగల్ వినాయకుడు?
మన ఊరు ఎమ్మెల్యే బావా.
కత్తి! ఈ బ్లడ్ డొనేషన్ ఏంటో.
అరే ఏడవా, చెప్పినా కదా అయిపోతుంది పో. ఏం బిర్యానీ తిని కూర్చున్నట్టు కూర్చున్నావు పో.
అన్న నేను ఆ ల్యాండ్ మీద ఆధారపడి నువ్వే ఎట్లయినా సెటిల్ చేయాలి.
అరే
అన్నా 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 జర మనసులో పెట్టుకోవే అన్నా.
ఈ ఇల్లు ఏంటి రామ్ గోపాల్ వర్మ రాత్రి సినిమా లొకేషన్ లా ఉంది.
Hi, how are you? అమ్మా,
ఏర్పాట్లు ఎట్లున్నాయి? మంచి బందోబస్తుగున్నాయిలే.
బయట జాతరలా ఉంది, నేనేమో మేకపోతలా ఉన్నాను. టోటల్ గా నా బల్లా ఉంది.
పెండ్లి కని పిలిచి బలి ఇస్తామని ఎట్లా అనుకున్నావు?
నన్ను బలి చేసి పెళ్లి చేయకూడదని దీంతో వచ్చాను.
ఏందది?
ఇది పొలిటీషియన్ చేతిలో పవర్ లాంటిది, పోలీస్ చేతిలో గన్ లాంటిది, టీవీ నైన్ చేతిలో కెమెరా లాంటిది.
నువ్వు చెప్పిన వాళ్ళంతా మమ్మల్ని చూస్తే ఉత్స ఉత్స వస్తారు.
నేను ఎంత చెప్పినా మీకు అర్థం అవ్వలేదంటే నేనేం చెప్పినా మీకు అర్థం అవ్వదు. మీ చెల్లికి నాకు మధ్య ఏం జరగలేదని డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్.
ఏయ్, మా చెల్లెల గురించి మాకు తెలుస్తుంది, అది గోల్డ్.
గోల్డ్ అయితే నగలు చేయించుకోండి, లేకపోతే మన పొలంలో తాకట్టు పెట్టుకోండి. నన్ను మాత్రం టార్చర్ పెట్టకండి. Good bye.
Hello, ఏం ఊపుకుంటూ బయలుదేరుతున్నావు? ఇదేం పబ్లిక్ గార్డెన్ అనుకున్నావు? ఆని ఇష్టం వచ్చినప్పుడు రానికి పోనీకి బాపుతో మాట్లాడే పోవాలే.
ఏం జరగలేదని చెప్పాను కదండి.
మేం కూడా చెప్పినాం మీ ఇద్దరికి పెండ్లవుతుందని ఊరంతా.
అరే ఏం జరగలేదని చెప్పినా కూడా వినిపించుకోరేంటండి?
గది నిన్న చెప్పేది ఉండే, ఒక దినం లేట్ అయింది.
నేను లేట్ అయితే మీరెందుకు తొందరపడ్డారు?
పెండ్లికి ముందు మీరు తొందరపడినారు అనుకుని మేము తొందరపడినాం.
అయినా మీతో మాట్లాడడం వేస్ట్, మీ నాన్నగారితో మాట్లాడతాను.
బాపు దాకా ఎందుకులే బావా?
బాగా అనకండి, బండబూతులు తిట్టి బ్రష్ చేసుకున్నట్టుంది. ఆయనంత దూరం వచ్చినండి, మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళానా?
అచ్చా పోతావా? పో. మా బాపును చూసినావు అనుకో, ముందు నీ మాట పడిపోతుంది, తర్వాత చెడ్డీ చల్లగా అయిపోతుంది, చక్కగా అయిపోతావు. ఓ
ఏంటి బెదిరిస్తున్నారా? ఆయన నీ భయంతో రాలేదు, ప్రూఫ్ తోటి వచ్చాను.
సార్ సార్ మీకు దండం పెడతా సార్, ప్లీజ్ సార్. సార్ మీకు దండం పెడతా, నేనే తప్పు చేయలేదు సార్, నన్ను వదిలేయండి సార్. సార్ నా మాట నమ్మండి sir, please sir. Sir sir ఏం చేయలేదు సార్ నేను. సార్ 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 నన్ను ఏం చేయొద్దని చెప్పండి సార్. సార్ వదిలేయండి సార్ నన్ను. సార్ సార్ నన్ను ఏం చేయొద్దు సార్. Sir sir sir.
ఈయన గాడ్ ఫాదర్ అనుకుంటే బ్యాడ్ ఫాదర్ లా ఉన్నాడు. ఇప్పుడు ఈ విషయం ఎలా చెప్పాలి?
ఎవడ్రా అది?
నాయనా అదే చెప్పినాం కదా, సుబ్బు సుబ్బు అని. సుబ్బు.
ఏయ్, వాడు పెండ్లికి ఒప్పుకునేదాకా నూకండ్రా. ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నావు, పోయి రెస్ట్ తీసుకో.
నువ్వేం టెన్షన్ పడకు బావా, అన్ని అనుకున్నట్టుగానే జరుగుతాయి. నువ్వు
అన్న పిలుస్తున్నా.
స్నానం చేసిరండి, భోంచేద్దాం.
నేనేమన్నా దసరాకు వచ్చిన కొత్త అనుకుంటున్నారా? అయినా మీరు హైదరాబాద్ ఏం చెప్పారు? మీ నాన్నకు చెప్పి సాయం చేస్తున్నారు, ఇప్పుడు టవల్ ఇచ్చి స్నానం చేయమంటున్నారు. హలో, నేను ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే మీ కామెడీగా ఉందా?
తోకుంది.
తోక. మీ ఇంట్లో పెద్దోళ్ళు వైలెన్స్ చేస్తే చిన్న న్యూసెన్స్ చేస్తున్నారు. ఇదిగోండి.
రేపు ఉదయాన్నే నాన్నతో మాట్లాడతాను, don't worry. నన్ను క్షమించు నాన్న, జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. అసలు ఏం జరిగిందంటే
నువ్వేం చెప్పక్కర్లే, నాకంతా ఎరికే.
అది కాదు నాన్న.
జరిగేది ఎట్లయినా జరుగుతుంది, అది నేను చూసుకుంటాలే.
మీ నాన్నగారితో మాట్లాడారా?
మాట్లాడాను.
జరిగిందంతా చెప్పారా?
ఆ అవకాశం నాకు ఇవ్వలేదు.
అవకాశం ఇవ్వలేదా? మరింతసేపు ఏం మాట్లాడుకున్నారు?
చెప్పాలని ట్రై చేశాను కానీ వినిపించుకోలేదు.
ఫ్యామిలీ ఫ్యామిలీ అవతల మాట వినకుండా బతికేస్తున్నారు. కుర్రోడు సన్నగా సిక్స్ ప్యాక్స్ తోటున్నాడు కదని వలేసి పెట్టుకుంటానికి నీ నీటిలో చేపను కాదు తిమింగ్లాన్ని. అవసరమైతే నవ్వులేస్తాను.
మీ పర్సనాలిటీకి ఇలాంటి మాటలు సూట్ అవ్వవులే గానీ ఏం చేద్దామో చెప్పండి.
మీరేం చేస్తారు? శని నా నెత్తి మీద రెంటుకుంటే శవా కొట్టిన చివరి బంతిలో అయిపోయింది నా పరిస్థితి. మీ నాన్నతో మాట్లాడి మాట్లాడు కాదు పోట్లాడైనా సరే తేల్చుకుంటాను.
కానీ కానీ త్వరగా.
చెక్. గెలవడానికి ఆడ్డం వస్తే సరిపోదు, ప్రత్యర్థిని పది ఎత్తులకు ముందే పసిగట్టి పడగొట్టే సత్తా ఉండాలా.
ఈ జిల్లాలోనే నిన్ను గెలిచే మగాడు ఎవడున్నాడు బావా?
ఆట ఇంక అయిపోలేదు. చెక్మేట్.